హాయ్ హలో నమస్తే, నేను మీ yerravaram kodalni. After long time మీ ముందుకు ఒక స్పెషల్ వ్లాగ్ తో అయితే వచ్చేసాను. అదేమిటంటే ఈ రోజు ఈ వ్లాగ్ చేయడానికి ఒక స్పెషల్ కారణం అయితే ఉంది. ఈ రోజు నుంచి మా ఫ్యామిలీలోకి ఒక కొత్త పర్సన్ అయితే తీసుకొస్తున్నాం. Continue the vlog. ఏమండి ఏమండి నా కొత్త డ్రెస్ ఎలా ఉందంటే ఇక్కడ చూడండి మా ఆయన ఎక్స్ప్రెషన్, సెంటు కొట్టి చిచ్చి కంపు కొడుతుంది అంటున్నారు.
ఆ ఫేస్ లో ఎక్స్ప్రెషన్ చూడండి.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయి ఏమిటి?
ఇక మేము ఇలానే రోజంతా ఒకరి మీద ఒకటి సెటర్లు వేసుకుంటూ ఉంటే అసలు టైం తెలియదని ఫస్ట్ అయితే స్టార్ట్ అయిపోదాం అని బయటకైతే వచ్చేసాం. డోర్స్ అన్ని క్లోజ్ చేసి బయటకైతే వచ్చేసాం. చలో కాకినాడ. మేమైతే బైక్ మీద వెళ్తున్నాం. మా బ్రదర్ వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాం. ఇప్పుడు ఇప్పుడు మేము డాగ్ తీసుకునేది మా బ్రదర్ వాళ్ళ ఫ్రెండ్ ఇంటి దగ్గర. సో అక్క మీరు కాకినాడ వచ్చేయండి, నేను రెడీగా ఉంటానని చెప్పారు మా బ్రదరు. ఎండ తట్టుకోలేక నేనైతే కూలింగ్ గ్లాసులు పెట్టేసి వాడి కోసం వెయిటింగ్. మేము వెయిట్ చేసే స్పాట్ లో అయితే ఇక్కడ అయితే ఈ విగ్రహాలు అయితే ఇలా కనిపించాయి. నాకైతే చాలా బాధ అనిపించింది, ఎందుకు ఇవి ఇక్కడ ఇలా పెట్టారనేది నాకైతే తెలియదు. కానీ చూడ్డానికి అయితే వినాయకుడు శివుడు ఎంతో అద్భుతంగా కనిపించారు నాకు. ఇవి ఏం పాతబడినట్టుగా అంతగా అనిపించలేదు, పడేయడం వల్ల అలా పాతబడిపోయేమో అని. ఇంక ఎండ ఎక్కువైందని చల్లబడదామని జ్యూస్ అయితే తాగేసి ఇక స్టార్ట్ అయ్యాం. మా తమ్ముడు రావట్లేదని వాడి దగ్గరికే మేము వెళ్ళాం. ఇది సప్పవరం, మా తమ్ముడు వాళ్ళ ఊరు. ఈ టెంపుల్ కి చాలా ప్రాచీనమైన పురాతనమైన కథలు కూడా ఉన్నాయి. ఇది కూడా తొందరలో నేను బ్లాగ్ అయితే కంపల్సరీ తీస్తాను. వాడు కాస్త బిజీగా ఉండి రాలేకపోయాడు మా దగ్గరికి. కాకపోతే మా దగ్గరికి వచ్చి జర్నీలో అయితే ఉన్నాడు ఆల్రెడీ. అదిగోండి అక్కడ కనిపిస్తుంది కదా, అది మా బాబాయ్ వాళ్ళ ఇంటికి వెళ్ళే దారి. ఇక్కడ ఉన్నది మా తమ్ముడు. ఇదిగోండి వీడే మా తమ్ముళ్ళు ఇద్దరు, పెద్ద తమ్ముడు చిన్న తమ్ముడు. సో అలా జర్నీ చేస్తూ ఈ డాగ్ స్టోరీ ఏంటనేది నేను మీకు కంప్లీట్ గా చెప్పేస్తాను. మా ఆయనకి టెన్ ఇయర్స్ బట్ నుంచి డాగ్ డాగ్ అని అడుగుతున్నారు. అంటే మాకు పెళ్ళైన ఒక టూ ఇయర్స్ తర్వాత నుంచి మాకు నాకు కుక్క కావాలి అని చెప్పేసి అడుగుతున్నారు. నేనే పర్మిషన్ ఇవ్వట్లేదు, ఇద్దరు పిల్లల్ని క్యారీ చేస్తూ డాగ్ని చూసుకోగలనా లేదా అనేది నాకు అనిపించి నేనే వద్దని చెప్పేసి ఇప్పటి వరకు అయితే ఆఫ్ చేశాను. సో మొన్న రీసెంట్గా మా వారి బర్త్డే అయితే జరిగింది కదా, ఆ బర్త్డేకి నేను మా వారికి గిఫ్ట్ ఇద్దామని చెప్పేసి అనుకున్నాను. డాగ్స్ చాలా వరకు సెర్చ్ చేశాను, కానీ హెవీ బోను ల్యాబ్ ఫీమేల్ తీసుకుందాం, మేల్ అయినా ఏదైనా ఓకే అని చెప్పేసి అనుకున్నాము. చాలా డాగ్స్ చూసాం కానీ మాకు ఆ రోజుకి అప్పటికప్పుడు పెద్దగా నచ్చలేదు. సో అప్పుడు మా బ్రదర్ వాళ్ళ ఫ్రెండ్ వారి పేరు కూడా షణ్ముఖే, మా బ్రదర్ పేరు కూడా షణ్ముఖే. వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళు ఈ డాగ్ ఇప్పుడు చూపిస్తున్న డాగ్ కన్సీవ్ అని చెప్పేసి అన్నాడు. ఒక ఫార్టీ డేస్ లో కూడా డాగ్ వచ్చేస్తుంది, అప్పుడు తీసుకుందాం అంటే మేము ఒక ఫార్టీ డేస్ నుంచి ఈ డాగ్ పిల్లల కోసం వెయిటింగ్. ఇదైతే double bone dog, male or female కూడా. అయితే వైట్ తో క్రాసింగ్ అవ్వడం వల్ల వైట్ అండ్ బ్లాక్ పుట్టే ఇక్కడ. సో మేమైతే మా పిల్లలకి డాగ్ తెస్తామని చిన్న హింట్ ఇచ్చాం తప్ప అది ఈ రోజు ఇప్పుడు అని చెప్పలేదు. వన్ మంత్ నుంచి డాగ్ అయితే తీసుకుంటాను లేదు అన్నట్టుగా చెప్తున్నాను. వాళ్ళకైతే ఇది సర్ప్రైజ్.
నాకైతే డాగ్స్ ఇష్టమే, కానీ వాటిని నేను మెయింటైన్ చేయగలనా లేదా అని చిన్నప్పటి నుంచి ఒక డౌట్ అయితే ఉండేది. చిన్నప్పటి నుంచి నేను డాగ్ని అయితే మెయింటైన్ చేయలేదు ఇప్పుడు వచ్చి. సో మా హస్బెండ్ కల కాబట్టి తను ఎవ్రీ ఇయర్ అడుగుతానే ఉంటారు, నేను నో అని చెప్తానే ఉంటాను. ఇప్పుడైతే నేను ఒక టెన్ ఇయర్స్ తర్వాత నేను పర్మిషన్ అయితే ఇచ్చాను. కానీ చూస్తే డాగులు వదలాలనిపించలేదు ఎక్కడ కూడా, చాలా క్యూట్ గా ఉన్నాయి చూడ్డానికి. డాగ్స్ అంటే అంతగా వద్దనుకున్న నేనే వాటి మీదకి ఎక్కించుకుంటున్నాను, అంత క్యూట్ గా ఉన్నాయి. మరి అవి కూడా నన్ను చూసి దూరంగా వెళ్ళిపోకుండా ఏదో నేనేదో బాగా ఎప్పటి నుంచో తెలుసు అన్నట్టుగాని బాగా దగ్గరికి వచ్చేస్తున్నాయి. నా డ్రెస్ లో కరెక్ట్ గా మ్యాచ్ అయిపోయే బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్ లో ఈ డాగ్స్ కూడాని. ఈ ల్యాబ్ డాగ్స్ పుట్టి ఒక ఫార్టీ డేస్ అయిందంతే, బ్లాక్ కి పుట్టాయి. So black and white combination లో పుట్టాయి. తల్లి వైట్ అవ్వడం వల్ల ఇది బ్లాక్ అవ్వడం వల్ల బ్లాక్ ఫోర్ వైట్ ఫైవ్ పుట్టాయి. అందులో ఒక్కటే మేలు, మిగిలిన అన్ని ఫీమేల్ పుట్టాయి. కానీ చూడ్డానికి అన్ని ఒకేలా హెల్దీగా ఉన్నాయి. ఇక్కడ చూడండి, డాగ్ కి నా బ్లాక్ బ్యాగ్ నచ్చేసినట్టుంది, ఆ బ్లాక్ డాగ్ కి తెగలాగేస్తుంది. అదే కాకుండా నా బ్లాక్ చున్నీ కూడా లాగేస్తుంది. దాని కలర్ లో కనిపించి అదేదో దాని ప్రాపర్టీ అనుకుందో ఏంటో గట్టిగా లాగుతుంది. నేను చాలా వరకు కష్టపడి వాటి దగ్గర నుంచి చున్నీ అయితే తీసుకున్నాను. ఫైనల్లీ అయితే నేనైతే ఈ డాగ్ ని సెలెక్ట్ చేసా. వాటికి ఫుడ్ మీద ఎంత ఇంట్రెస్ట్ ఉందంటే జస్ట్ ఆ బౌల్ ని ప్రెస్ చేస్తుంటే చూడండి ఎంత క్యూట్ గా వచ్చి చూస్తున్నాయో. డాగ్స్ ని చాలా మంది ఇష్టపడతారు, అది రొటీన్ మ్యాటర్. కాకపోతే వీళ్ళు ఇంట్లో పర్సన్స్ కింద ఫీల్ అయ్యి, వీళ్ళ ఇంట్లో ఫోర్ మెంబర్స్ బ్రదర్స్ అంట, అన్న తమ్ములు. ప్రతి ఇంట్లో ఒక డాగ్ అయితే ఉంది. ఇదైతే సింగిల్ బోన్ ల్యాబ్, పైన ఫీమేల్. ఇదైతే జర్మన్ షెపర్డ్. ఇదైతే మరో బ్రదర్ పెంచుకుంటున్నారు. అలానే ఇంట్లో మొత్తం పెద్ద కుక్కలే ఒక ఆరో ఏడో ఉన్నాయి. మేమైతే ఫైనల్లీ దానికి తీసుకుని డాగ్ ని ఇక్కడైతే ఫుడ్ దానికి సంబంధించినవన్నీ తీసుకోవడానికి ఆగాము. ఈ గ్యాప్ లో నేను ఫోటోషూట్ కూడా చేసేసుకున్నా. ఇది మా ఇంట్లోకి వచ్చిన ఫస్ట్ డే కాబట్టి నాకు మెమొరీ కింద ఉంటుందని చాలా పిక్స్ అయితే దిగాను. ఆల్రెడీ మా అమ్మాయి గెస్ట్ చేసి కాస్త షాక్ అయింది, మీరే చూడండి.
కాదు, సర్ప్రైజ్ గిఫ్ట్ డాడీ మీ ఇద్దరికేనే.
ఆల్రెడీ నేను మీకు ఫస్ట్ వీడియోలోనే చెప్పాను మా ఇద్దరు అమ్మాయిల గురించి. ఫస్ట్ అమ్మాయి అయితే పెట్స్ లవర్. చూసారుగా చిన్న అమ్మాయి తలుపు వెనకాల దాక్కుంది. అదండి ఇద్దరికి డిఫరెన్స్.
పేరేం పెడదాం బావా?
ఆలోచించండి అందరూ, అందరికీ ఇంట్లో అందరికీ నచ్చాలి.
మంచి పేరు.
పప్పి
పప్పి, స్వీటీ అన్ని కాదు, మంచి పేరు పెట్టు.
నువ్వు చెప్పని, నువ్వు చెప్పు. గాల్లో చూస్తున్నా పెట్టి దిక్కులు చెప్పు. ఉల్లేటి నాన్సీ.
Fancy mummy, fancy fancy.
ఫ్యాన్సీగా నాన్సీ.
ఫ్యాన్సీ.
సంతు.
రమేష్ అని పెట్టేద్దాం. ఇందాక నా పేరు చెప్తే డాడీ ఏమో నవ్వేశారు కదా, ఇప్పుడేమో డాడీ పేరు చెప్తే వద్దు అంటే ఇద్దరునే మంచి సపోర్టింగ్ ఇచ్చారు. లవ్లీ.
ఇంక ఇలా ఆలోచిస్తూనే ఉండేది ఏమన్నా ఫుడ్ ఏమన్నా పెడతావా అంటారేమో, అందుకే వచ్చేటప్పుడు దానికి దారిలో రాయల్ కెనాల్ ఫుడ్ తీసుకుని దాన్ని అయితే పౌడర్ చేసి హాఫ్ అన్ అవర్ నానబెట్టాలి ముందుగాని. ఇలా నానబెట్టిన తర్వాత వైట్ రైస్ తీసుకుని మిక్సీ పట్టాలి. ఇక యూట్యూబ్ లో చూడడం స్టార్ట్ చేశారు నేమ్స్ కోసం. సో మా వారి ఫీలింగ్ ఏంటంటే ఈ ఫార్టీ డేస్ లో ఆలోచించింది ఈ ఫార్టీ మినిట్స్ లో ఆలోచించాలని చెప్పేసి రాగానే ఏదో ఒక నేమ్ పెట్టి పిలవాలి కదా అని చెప్పేసి తెగ ఆలోచించేస్తున్నారు తండ్రి కూతుళ్ళు. పెద్ద పాప పేర్లు చూస్తుంటే మా చిన్న పాప పేర్లు ఎట్టడం.
బాలేదు.
ఇంకోసారి ఇంకోసారి ఇంకోసారి.
సో రాయల్ కెనాల్ అయితే నానిపోయింది. ఇప్పుడైతే రైస్ మిక్సీ పట్టి దానికి అందులో ఈ రాయల్ కెనాల్ నానింది ఏదైతే ఉందో అదేసి మళ్ళీ ఇంకొకసారి మిక్సీ అయితే పట్టాలి. ఇప్పుడైతే బేబీ కదండి, అందుకని ఒక టూ త్రీ మంత్స్ ఇలా ఫుడ్ అయితే ఇలా తీసుకోవాలి దానికి. తర్వాత అయితే మనం ఏం తింటే అయ్యే పెట్టచ్చు అంటే ఒక టూ త్రీ మంత్స్ వరకునే. ఇప్పుడు ఆల్రెడీ దానికి సెకండ్ మంత్, ఇంకా థర్డ్ మంత్ నుంచి మనకు నచ్చిన ఫుడ్ అయితే పెట్టచ్చు అంట. సో ప్రాబ్లం అయితే ఏముండదు. ఫైనల్లీ దీనికైతే ఏం నేమ్ పెట్టామనేది ఇంకో త్రీ డీటెయిల్స్ కూడా చెప్పాలనుకుంటున్నాను, అది ఏంటనేది చూసేయండి.
హాయ్ లియో, ఇదే మా కొత్త డాగు. సో దీనికి మేము లియో అని పేరు పెట్టాం. ఇలా చూడు లియో గారు, మేడం గారు, మేము మీకు రెండు విషయాలు చెప్పాలనుకుంటున్నాను, వింటారా? వింటారా? రెండు ఏంటంటే, ఒకటి నేను ఇలా ఇలా చూడు, నా వైపు చూడు, ఓకే. ఈ రోజు నుంచి నేను మా ఆయన మీద బాగా కోపం వచ్చిందనుకో, నేను నిన్నే తిడతాను, నిన్న కోపం నువ్వేమాత్రం ఫీల్ అవ్వకూడదు, ఓకేనా? ఇంకోటి ఏంటంటే, నీకు బాగా కోపం వచ్చిందనుకో, వింటున్నావా? నీకు బాగా కోపం వచ్చిందంటే నువ్వు వెళ్ళి నన్ను తిట్టకూడదు, మా ఆయన తిట్టే, నీకు నచ్చినట్టు అరిచేసుకో, ఎందుకంటే నేను ఎలాగో మా ఆయన మీద అరలేను కదా. ఇంకో విషయం చెప్పాలనుకుంటున్నానండి లియో మేడం గారు, ఉంటారా ఉంటారా వింటారా? ఈ రోజు నుంచి నేను నీకు ఓన్ రమ్మని అండ్ నీకు పని మనిషిని కూడా రెండో నేనే, అండ్ నీకు పని మనిషిని కూడా రెండో నేనే.
ఎమోషన్లు ఎక్కువ మాట్లాడారు, జాగ్రత్త.
రియాక్షన్ చూడాలి.